కానీ అలా, కానీ అలా ముగ్గురు పిల్లలు బడికి పోయేటోళ్ళు ఉన్నారు నీ కాడ, నలుగురు ఉన్నారు. ఆ? ఇంత ఏమేం చేస్తున్నావు? ఐదు మంది ఉన్నారు, నేను కూడా పోవాలా పొలానికి. వస్తావా ఇది సవనా తాటకి? అబ్బా, నువ్వు సన్న నాటుతావు నానా. ఆమె పొద్దున్నే దోశ తెప్పించుకుంది ఫ్రెండ్స్. నువ్వు చెప్పే. సో ఏంటంటే నందుగాడు బడికి వెళ్ళాలా, చూద్దాము. సో ఇక్కడ నందుగాడు బడికి వెళ్ళాలా, అసమ్మ అంగన్వాడీ కేంద్రంకి వెళ్ళాలా. ఈడంటే జ్వరం వచ్చింది రండి, ఇంకా వెళ్ళాడు. కానీ మావాడు collegeకి వెళ్తున్నాడు, నేను పొలానికి వెళ్ళాలా. ఏ ఇంట్లో పని పాట లేకుండా కూర్చునే,
నీకు పని పాట ఎందుకున్నది?
ఏ ఇంట్లో పని పాట లేకుండా కూర్చునే పిల్ల, తొందరగా కానీ.
నువ్వు కూర్చొని ఉండు ఇంటికాడ, నేను పోతా చేనుకి.
చూడండి ఫ్రెండ్స్, మేమందరం సకాలంగా మా పనులు మేము చేసుకోవాలంటే కష్టపడాల్సిన మనిషి ఈమె అనమాట. ఓ పక్క బోయ వండింది, ఓ పక్క ఏంది బెండకాయ కూర చేస్తుంది, ఆదరబాదర ఉరికించింది పనులేమో. వానికి వీడికి బస్సు టైం అవుతుంది ఈ పెద్దోనికి. అది కాదు, ఎప్పుడన్నా చిన్నోడు ముందు పోవాలా, పెద్దోడు వెనక పోవాలా. కానీ మా దాంట్లో పెద్దోడు ముందు పోతున్నాడు, చిన్నోడు వెనకలు పోతున్నారు ఫ్రెండ్స్. ఏడీడు నందుగాడు రా, వాడే మోంగడు నీకు పోయినట్టున్నారు ఫ్రెండ్స్. దాము బ్రష్ చేసుకుంది బా. ఆ? మీ మేడం బుక్కులు పెట్టుకురానంతవరకు నీకు ఏమి ఇచ్చేదిలే. మీ మేడం బుక్కులు పెట్టుకురారన్నప్పుడే నీకు ఇచ్చేది అన్నీ. పా, పోయి బ్రష్ అయిపో. నువ్వు బ్రష్ అయిపో, అంగన్వాడీ కేంద్రం పో నువ్వు.
బాగుందా?
వాళ్ళని అడుగు, వాళ్ళు చెప్తారు.
బాగుందా ఫ్రెండ్స్?
మావాడు ఫోటో కొట్టుకుని అంట ఫ్రెండ్స్, బాగుంది లేదంటే చెప్పాలంట. మావాడు నిన్న బొక్కలు బొక్కలు ఫైట్ చేసి పెడితే సార్ ఎప్పటే, ఏయ్ you get out. ఎట్టంటే ఏమన్నాడు రా, ఏమన్నాడు మ్యాటర్ చెప్పు.
అందరినీ ఫ్రంట్ బెంచ్ రమ్మన్నారు. ఎవరు పోలే. నేను పోయినా ముందు బెంచ్కి. ఫేస్ చూడలే, కింద చూసాడు. ఇంటికి పోయి పాయింట్ మార్క్స్ రమ్మన్నాడు, షాప్లో పోయి పాయింట్ మార్క్స్ వచ్చుకుంది.
ఇంటికి అంటే సార్ మాది అహోబిలం సార్ అనకూడదు.
అట్లా చెప్పినా కూడా దగ్గర కూడా పోయినాడు.
ఆ? నేను పోయి మీ పీరియడ్ అయిపోతాయి సార్ అనకూడదు. సో మొత్తానికైతే పిల్లోడు ఈరోజు పద్ధతిగా మంచి ప్యాంట్ వేసుకొని పోతున్నాడు. ఇస్త్రీ పెట్టింది ఇంట్లో, ఇస్త్రీ తీసుకో బట్టలు, ఆ మరకలు ఉండవు.
పోతే.
ఓ, ఓ. ఏంటంటే కోతే ఇస్త్రీ పెట్టె ఉంది కదా, ఇస్త్రీ వేసిన కాబట్టి మరకలు ఉండవు. బడికి పోతున్నాడు ఫ్రెండ్స్ మా పవన్. బడికంటే బడికి కాదు, కాలేజీకి. ఇంటర్ కాలేజ్ చేరినాడు మళ్ళీ. నీదే మందు, ఏచ్చపాడు పెట్టుకో. అవునే, నువ్వేనా పోతావా కాలేజీకి? అయ్యా, పలకదు. ఫుల్ టెన్షన్లో బిజీలో పనిచేస్తుంది ఫ్రెండ్స్, ఇంక అంతకుమించి ఏం మాట్లాడలేదు పాపం మనిషి. ఎందుకంటే బస్ టైం అవుతుంది అనమాట పెద్దవానికి. 20 నిమిషాలు కూడా లేదు, ఉండి ఉండక. బా, నీ డెడికేషన్కి.
ఎందుకు
బా, ఇద్దరు కొట్టాలి నా కొడుకుని. ఇంతకు నీళ్ళు కట్టి నీకేమన్నా వచ్చేది రా, తిని పనుకొని నిద్ర పోతారా తల్లి కొడుకు? నాకేం పని పాట లేదు అనుకున్నారా?
అబ్బా, ఏదో అబ్బాయిడా బాగుందని, ప్రకృతి బాగుందని కూర్చున్నాం కానీ కద్దాము. ఎట్లుందాము? ఎట్లుంది? అలా చూపి. ఎట్లుంది చూపి. సూపర్ ఉందిలే. దా, ఇటు వరకు వచ్చి ఒక కుకింగ్ వీడియో తీసుకోవాలా.
ఈడ దీనికి ఓపిక లేదు కానీ ఈడ.
నడుచుకోవాలి నువ్వు ఇంకా.
చెప్పు.
Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే గుడ్ మార్నింగ్. సో పిల్లలందరినీ ఎక్కడ వాళ్ళు అక్కడ పంపించిన అనమాట. అసుబాబు వచ్చేసి అంగన్వాడీ స్కూల్కి వెళ్ళింది పొద్దున్నే. నందు వచ్చేసి స్కూల్కి వెళ్ళాడు. దాము అక్కడే ఉన్నాడు, ఎందుకంటే హెల్త్ బాగాలేదని చెప్పినాం కదా, మనకు కొంచెం హెల్త్ బెటర్ అయితే వాడిని కూడా స్కూల్కి పంపిస్తాం. ప్రస్తుతానికి ఏం పని చేస్తున్నాడో చూడండి. సో నేను పేడ చేస్తా ఉంటే వాడు నీళ్ళు తాపుతా ఉన్నాడు బర్రెలకి. అస్సలు భయం లేదు ఫ్రెండ్స్ వానికి. బర్రెలు.
నీళ్ళు వచ్చినాయా పైపులో? పైపులో నీళ్ళు వచ్చినాయా? ఏది చూపెట్టు.
కోళ్ళు గుడ్లు పెట్టాలి ఇంట్లో.
నువ్వు పెట్టియచ్చు కదా దగ్గరుండి.
అది మొగోళ్ళ పని. ఆడవాళ్ళు ఆపుతుంది కావాలంటే పుంజు ఉంటుంది పెట్టకాడ.
అవునా? ఏది చూద్దాం.
ఏయ్, బయటకు రా.
అర్చంది పుంజేనే. అర్చంది పుంజు కూడా, పెట్ట కూడా కాదు.
మళ్ళీ అది గుడ్డు పెట్టాల్సిందే అరుస్తుంది.
ఓనా. ఏ. ఇంకేంటి విశేషాలు మళ్ళీ?
కనీసం చేతులు కడుక్కున్నాను ఫ్రెండ్స్, బాత్రూంలో నీళ్ళు అయిపోయినాయి.
పోయి దానికి చిన్న గుల్లి దానికి అయిపో, కొంచెం తీసుకుపోయి. చాలులే ఇంకా, ఎక్కువ వద్దు కానీ మళ్ళీ అది ఉలగవచ్చది. దానికాడ ఎక్కువ ఉందంటే ఉలగవచ్చది ఎక్కువ. సామి కాడికి పోకిట్రా.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరికైతే ముందుగా వచ్చేసి గుడ్ ఈవినింగ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము అలా విహారయాత్రకైతే వచ్చినాము. సో ఇక్కడ వచ్చేసి వాన అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ మా ఊరు బయట కొంచెం చిన్న టెంపుల్ అయితే ఉందన్నమాట. ఇక్కడ కొంచెం స్థిరపడిపోయాం వర్షం తగ్గేంత వరకు. మాకు దానం దానికి అవుతుంది కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. వెంకటేశ్వర స్వామి గుడి. సో చుట్టూ పొలాలే, బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్టు ఇక్కడ లైటింగ్ సరిగ్గా కనపడట్లేదు. చాలా బాగుంటుంది మా ఊరు వర్షం పడితే, చాలా బాగుంటుంది. ఇదయ్యా.
ఏం బాగుంటుంది మీ ఊర్లో?
వర్షం పడితే బాగుంటుంది మా ఊరు అని చెప్తాను.
ఇక్కడ కనపడతలే. అవు సుబ్బు, హెయిర్ స్టైల్ ఇది బాగుంది. లేకపోతే ఇంతకు ముందు బాగుంది.
బాగాలేదు.
ఏం చేయాలి, కట్ చేయించుకుంటావా? అంటే కట్ చేయించేటనే, అంటే ఒకటే లెవెల్ ఉండాలా నీకు? పెరగకూడదా?
దారుణంగా ఉండమంటున్నా.
ఏం దారుణం? చెప్పు. చినుకులు అయ్యే నేను పడతా. చినుకులు పడకుంటే ఎందుకు? ఇయ్యో ఈడ పడతా చినుకులు. ఇప్పుడు వాన పోదామే మీరు? ఎవరులే, పాతలే, కొత్తలే, అందరు మనోళ్ళే. అగు. వాన పడతారు, చదువుతున్నారు.
బాగా గుర్తుపెట్టుకో. ఎంత పోయేదే? నీ కొడుకులాగానే. ఉంటాడులే. ఉంటాడులే. ఉంటాడునా?
ఉంటాడు, రాత్రి లేచి ఎత్తలాడుకుంటాడు అంతే. మంచం మీద, రాత్రిలో మంచం మీద ఎత్తలాడుకుంటాడు, యాడున్నాడా అని.
ఎట్లా ఆడుకుంటాడు అన్న వాడు, ఆడుంటాడా?
ఉన్నికైతే ఉంటాడు, ఎవరిని ఎవరు ఒక్కడే కూర్చొని ఆడుకుంటాడు. కానీ రాత్రి నిద్రపోయేటప్పుడు అడగడు. నిద్ర లేచాక ఆ పక్క లాస్ట్ మంచం మీద పెట్టి ఈ పక్క లాస్ట్కి వచ్చైనా సరే ఎత్తరాడుకొని అనుకుంటాడు. అన్ని మంచాలు రగ్గులు మూతులు తీసైనా ఎత్తరాడుకొని అనుకుంటాడు.
లాస్ట్.
వాడు ఫస్ట్, ఇటు సెకండ్, ఇటు లాస్ట్.
వాడే.